మొత్తం నా బండి ఇది నా బండి. రాత్రి వర్షం వచ్చింది కాబట్టి ఇంత మాత్రంతో ఉన్నాయి. ఇంకా లేకోకుంటే ఇవన్నీ పరిష్కారం ఏదో మీరే చూడండి. ఇవన్నీ రిపేర్ ప్రాబ్లం ఉన్నటివి. నమస్తే, నా పేరు తిరుమలయ్య. నా నెగిటివ్ ప్లేస్ వచ్చి కాటిగాని కలవ, కాటినే కలవ. ఈ ఓలా షోరూంలో బండి నేను గత 9 నెలల కింద తీసుకున్నా. నాకు 6 నెలలు బాగా పని జరిగింది. 6 నెలల నుండి ఇప్పుడు 3 నెలలు అవుతుంది బండి ప్రాబ్లం వచ్చి. బండి ఏదో మోటార్ ప్రాబ్లం వచ్చిందని వాళ్ళే చెప్పి ఇక్కడ ఇచ్చేసిన 3 నెలల కింద. 3 నెలల నుండి అత్తో ఇత్తో అంటారు. మొన్న మోటార్లు రాలేదు, మీరు వస్తే ఇస్తాము వస్తే ఇస్తాము అంటారు. మొన్న నిన్నలా మొన్న నేను ఒకనే వస్తే ఈ ఓలా కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ గులాబ్ జామ్ అనే అతను నన్ను చాలా దుర్భాగ్యంగా మాట్లాడినాడు. ఏమని మాట్లాడాడంటే, మీరు ఎవరు నీ బుద్ధి పుట్టిని చెప్పుకో, నీ బుద్ధి పుట్టిని చేసుకో, నీ చేతన ఏదైతే చేసుకో, నీ బండి రిపేర్ చేసిను, నేనున్నన్నాళ్ళు నీ బండి రిపేర్ చేసిను, నీ చేతనైనా చేసుకో అని చాలా దుర్భాగ్యంగా మాట్లాడడం వల్ల ఈరోజు నేను సాక్షి పేపర్ వాళ్ళని, మీడియా వాళ్ళని కలసడం జరిగింది. అదో ఎక్కడ తిరిగి మీరంతా కలిసి న్యాయం చేయండి. అనంతపురం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఓలా ఎలక్ట్రిక్ బండి అయితే దయచేసి మేము నష్టపోయినాము, మీరు ఎవరు కూడా నష్టపోద్దండి, మీరు ఎవరు కూడా ఓలా బండి తీసుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 3 నెలల కింద ఇచ్చినాం నా బండి. ఒక నిమిషం అట్లా పక్కకు వస్తారా, నా బండి ఏ రీతిలో పెట్టినారో ఇప్పుడు కూడా దాన్ని వస్తే ఈ పిల్లోడు మాట్లాడే విధానము ఎట్లుందంటే, పోలీసు నేను పైకి పోయినప్పుడు మాట్లాడుతున్నాడు, పోలీసు వారు కింద కూకి అని సిగ్నల్ ఇచ్చుకుంటూ పోతుంది. పోలీసు వాళ్ళు పోతున్నారు, పో, కేసు పెట్టుకుంటావా, పో మాట్లాడుకోపో, నీ చేత నేను చెప్పుకోపో అని చెప్పి నన్ను మెడబెట్టి బయటికి నూకోవడం కూడా జరిగింది. అంటే నేను ఒకనే వచ్చినాను. పద్దన ఫోన్ చేసి, అన్నా మీరు షోరూంలో ఉండారా, మేము వస్తాము మాట్లాడదాము, నీ గుడి గుడి తీసుకొచ్చుకోపో అన్నావు కదా అని అంటే కూడా, రారా బ్రీకిన్ రా, లేట్ చేద్దాం రారా, నీకోసం నీ ఎట్లా వాడే నాకు తలగల్లా, నీ ఎట్లా వాడే నాకు కావాల్సిందేది అని చాలా గలీజు మాటలుగా మాట్లాడినాడు. దానికోసం మీరు షోరూమ్ కాడికి వచ్చినాం. ఇప్పుడు దీనికి మా టీవీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ స్పందించి మాకు న్యాయం చేయాలిగా కోరుతున్నాం. దయచేసి అనంతపురం ప్రజలు ఎవరికన్నా కానీ, అనంతపురం మన రాష్ట్రంలోనే ఓలా కంపెనీ అనే షోరూంలో నేను తీసుకొని నష్టపోయినాను. ఇంకోరు నష్టపోవద్దండి, ఇబ్బంది పడొద్దండి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎవరు కూడా బండి దయచేసి ఓలా ఎలక్ట్రిక్ బండి తీసుకోవద్దండి. నాకు ఇంతవరకు ఆర్సీ ఇలా ఇంకోటి ఇలా అన్నా వస్తాదన్నా చేస్తాదన్నా అంటే కూడా సరే మనకు బండి ఇచ్చినారు తోలుకుంటున్నాము, బండి మన పేరు మీద ఉంది అని చెప్పి తోలుకుంటాడా.
ఓ పక్క ఈఎంఐలు కట్టుకోకుంటే ఈఎంఐ వాళ్ళు ఫోన్ చేస్తారు, సిబిల్ స్కోర్ పోతుంది. ఇప్పుడు ఈఎంఐలు కట్టుకోవాలా, బండి లాస్ చేసుకోవాలా అనేది మాకు అర్థం కాలే. నేను ఎవరికి?
ఫిర్యాదు చేశారా?
సీఎం వాళ్ళకు కూడా ఫిర్యాదు చేసాం. నేను ఈఎంఐలోనే తీసుకోలేదు బండి లోను. వాళ్ళకు కూడా నా బండి ప్రాబ్లం ఇది ఉంది, దానికోసము నేను ఈఎంఐ పే చేయలేకున్నాను, నాకు అది క్లియర్ చేస్తే మీ అమౌంట్ నేను క్లియర్ చేస్తానని చెప్పినాను. మీరు పైకి వచ్చి మీరు షోరూమ్ నాతో మంది వీళ్ళంతా బాధితులు 10-15 మంది వచ్చినారు.
మీతో పాటు ఎంతమంది వచ్చారు? బండ్లు తీసుకుని వాళ్ళు.
బండ్లు తీసుకుని వాళ్ళే.
వాళ్ళకేం న్యాయం జరుగుతుంది మీ
సేమ్ అంటే కొందరికి ప్రస్తుతానికి పని జరుగుతున్నాయి, కొన్ని కంప్లైంట్ వస్తున్నాయి, కొందరికి ఉన్నాయి లోన్ ఇచ్చినట్టు కూడా ఉన్నాయి బండ్లు. ఇంకా
5 నెలలు, 5 నెలలు, 6 నెలల వరకు.
5 నెలలు 6 నెలల నుండి కూడా ఇచ్చినట్టు ఉన్నాయి.